హలో అందరికీ, welcome back to our channel. ఇవాళ మేము చిల్లీ చికెన్ అయితే చేస్తున్నామండి. చాలా టేస్టీగా అండ్ స్పైసీగా అయితే ఉంటుంది. ఎలా చేస్తామో మా వీడియోలో
మీకు చూపిస్తాను. ముందుగా నేను చికెన్ని ఒక థర్టీ మినిట్స్ అయితే సాల్ట్లో నానబెట్టుకున్నానండి. ఒక బౌల్లో వేసుకొని ginger garlic paste, garam masala, ఇంకా చిల్లీ పౌడర్, కాస్త ఉప్పు ఉప్పు వేసేసుకొని మంచిగా అయితే నేను కలుపుకున్నానండి. ముక్కకి కారం పట్టేటట్టు అయితే కలుపుకున్నాను.
ఇప్పుడు బీట్ చేసేసుకున్న ఎగ్ అయితే నేను వేసేసానండి. మైదా ఇంకా కార్న్ఫ్లోర్ అయితే వేసేసుకున్నానండి. మైదా లేని వాళ్ళు బియ్యం పిండి కూడా వేసుకోవచ్చు. అలానే అజినోమోటో అజినోమోటో వేసుకోవచ్చు, లేదంటే లేదండి. బాగా అయితే కోట్ చేసేసుకోండి. ఇప్పుడు కొన్ని నీళ్ళు అయితే వేసుకొని అయితే కలుపుకోండి. కొన్ని వాటర్ అయితే పోసుకొని అయితే కలుపుకోవాలండి. ఇప్పుడు మ్యారినేట్ చేసేసుకున్న చికెన్ ఏదైతే ఉందో నేను వేడి వేడి నూనెలో అయితే నేను దీన్ని వేసేస్తున్నానండి. ఇలా పీసెస్ అన్నీ వేసినాక మనం ఎర్రగా క్రిస్పీగా అయితే వేంపుకోవాలండి. ఓన్లీ లో ఫ్లేమ్ మీద పెట్టుకొని మాత్రమే వేంపుకోవాలండి. లేదు అంటే మనకి ఎక్కువ హై ఫ్లేమ్ మీద పెడితే కనుక ముక్కలు సరిగా వేగవండి. అందుకనే లో ఫ్లేమ్ మీద పెట్టుకొని మాత్రమే మనం పీసెస్ని అయితే వేంపుకోవాలి. ఇప్పుడు ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినాక నేను ఒక జల్లి గిన్నెలో అయితే నేను వేసేస్తున్నానండి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని నేను one tablespoon of oil అయితే నేను వేసేసుకున్నానండి. నేను కచ్చపచ్చగా దంచుకున్న జింజర్ గార్లిక్ అయితే వేసేసుకున్నానండి. అలానే చిల్లీస్ ఇంకా ఆనియన్స్ చిన్న చిన్నగా తరుముకున్నవి అయితే వేసుకోవాలి. ఇప్పుడు గార్లిక్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ కాస్త కొంచెం పెద్దగా కట్ చేసేసుకున్నవి అయితే వేసుకొని మంచిగా అయితే కలుపుకోండి. ఇప్పుడు నేను వన్ గ్లాస్ ఆఫ్ వాటర్ అయితే నేను వేసేసుకున్నానండి. అండ్ సరిపడా ఉప్పు, గరం మసాలా, చిల్లీ పౌడర్, ఇప్పుడు బ్లాక్ పెప్పర్ పౌడర్ అయితే నేను వేసేసుకున్నానండి. మీ దగ్గర క్యాప్సికమ్ ఉంటే కనుక వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఇప్పుడు నేను అజినోమోటో కూడా వేసాను. మీ దగ్గర రెడ్ చిల్లీ సాస్ కానీ గ్రీన్ చిల్లీ సాస్ కానీ ఉంటే వేసుకోండి. నేనైతే రెడ్ చిల్లీ సాస్ వేసాను. ఆ తర్వాతకి సోయా సాస్ అయితే నేను వేసాను అనమాట. ఇవన్నీ వేసాక నేను వెనిగర్ కూడా వేసానండి. ఇలా కాసేపు మసల పెట్టుకొని ఆయిల్ పైకి తేలేంత వరకు అయితే మీరు ఉడికించుకోండి. ఉడికినాక ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న చికెన్ పీసెస్ ఏవైతే ఉన్నాయో అవైతే నేను వేసేసుకొని మంచిగా అయితే కలుపుకున్నానండి. ఇలా కాసేపు ఉడికిన తర్వాతకి నేను పుదీనా కొత్తిమీర అయితే నేను వేసేసుకున్నానండి. ఇలా
థిక్ సాసీగా ఉన్నప్పుడు మాత్రం దింపితే చాలా బాగుంటుంది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. కంపల్సరీగా మీరు కూడా ట్రై చేయండి.
ఫైనల్గా చిల్లీ చికెన్ అయితే రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా అయితే ఉంది. మీరు కూడా కంపల్సరీగా ట్రై చేయండి. చూసారు కదండి మా వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe to our channel.